ఓకేనా గైస్? ఎవరికైతే ఆ నుంచి రౌతి వరకు, ఓకేనా? ఎవరైతే కరెక్ట్ చెప్తారో అక్షరాలు వాళ్ళకు అక్కడ ఉన్న money and chips కానీ ఏదైనా వాళ్ళకి. కానీ ఒక డాట్ ఉంటుంది, ఆ డాట్ అయితే ఎవరు చెప్తారో వాళ్ళకి పనిష్మెంట్, ఓకేనా? రెడీయా? స్టార్ట్. ఫస్ట్ ఎవరు? ఇయా? ఈ రాంగ్.
ఊ.
ఊ రాంగ్.
రౌతి.
రౌతి wrong.
Yeah.
Yeah, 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 yeah. Yeah, very good. First time Guddu 500 గెలుచుకున్నాడు. Well done, well done Guddu. Next.
తా.
తా. తా, తా, తా రాంగ్. తా.
దా.
The, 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 the wrong. Next. The wrong.
తా.
తా, తా, తా రాంగ్. నెక్స్ట్.
ఆ.
ఆ, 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 ఆ రాంగ్. నెక్స్ట్.
జ.
జ, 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 జానా?
జానే.
జ కరెక్ట్. Well done గుడ్డు, రెండు కరెక్ట్ అయిపోయిండు ఈసారి.
బిస్కెట్.
బిస్కెట్. Very good. వా.
వా.
వా, వా రాంగ్.
టా.
టా, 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 టా రాంగ్.
సా.
ఆ?
సా.
సా, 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 సా రాంగ్.
రా.
రా, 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 రా రాంగ్.
అక్ష.
అక్ష? అక్షనా?
అక్షలే.
అక్ష, వెల్ డన్ గుడ్డు, వెరీ గుడ్, అక్ష కరెక్ట్. ఈసారి ఎంత తెలుసా? 20 రూపీస్.
ఏ, 20 రూపీస్, ఇంకో biscuit.
Well done. Next.
హల.
అలా, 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 అలా రాంగ్.
దా.
దా చెప్పినావు కదా.
మా.
ఆ?
మా.
మా, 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 మా రాంగ్.
హ.
హ, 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 హ రాంగ్.
చ. చ.
Just do it.
చ.
చ, చ, చ.
రాంగా?
చ, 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 చ రాంగ్.
యా.
యా అయిపోయింది. యా అయిపోయింది. అయిపోయింది.
అన.
అన, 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 అన. వెరీ గుడ్. అన correct. Well done. Jumbo packet.
త.
హ?
త.
త, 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 త. రాంగ్. నెక్స్ట్.
ఖ.
ఖ, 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 ఖ రాంగ్.
ఓకే, కైకు. గ.
గ, గ, గ రాంగ్.
ఓ.
ఓ, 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 ఓ రాంగ్.
పి.
హ? పి ABC కాదు ఇవి, అ ఆలు. ఓకే.
ఔ.
ఔ రాంగ్.
ప.
హ?
ప.
ప, ప, ప కరెక్ట్. వెల్ డన్, ప. పాకు గెలుచుకున్నావు ఇంకో బిస్కెట్.
ఆ.
బా.
బా, బానా? బా. ఇది పట్టుకో ఒకసారి.
Punishment.
Very good, punishment. Punishment తీసుకోవాలి మళ్ళీ. ఇక పనిష్మెంట్ కోల్కతా అనుకున్నా, నీకు వచ్చింది. పాటిగా. మంచిగా ఇటు ఇటు.
కాదు, బాగా తెల్లగా.
ఆ. అదే మొత్తం మొత్తం అద్దట్లా మంచిగా ఉండదు. Okay, next.
లా. లా.
లా లా.
లానే.
లా. ఇక్కడ చూసి నేర్చుకున్నావు. లాలు కరెక్ట్. మళ్ళా ఎన్ని ఎన్ని కరెక్ట్ చెప్తావు? లా చెప్పలేను. ఇంకోటి లాస్ట్ ఉంది.
అక్ష.
అక్ష రాంగ్. అక్ష అయిపోయింది.